మంత్రి గారు బీటీ నాయుడు గారు లేరు.
ఓకే అధ్యక్ష, ఇది చాలా ఆ, అందరికీ అవగాహన కలగాల్సిన subject, at the same time చాలా పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష.
చెప్పండి
ఎందుకంటే ఇందాక సభ్యులు చెప్పినట్టుగా ఉగ్రవాదులు తీవ్రవాదులు కన్నా వాళ్ళనే కనిపించే కనిపించేటట్టు ఉంటారు. కానీ ఈ సైబర్ నేరగాల పరిస్థితి ఎలా ఉంటారంటే ఎక్కడుంటారో తెలియదు, ఏం చేస్తుంటారో తెలియదు, ఏ అకౌంట్కి వెళ్తుందో తెలియదు, మన డబ్బులు ఎప్పుడు పోతాయో తెలియదు, మనల్ని ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారో భయంతో ఇంచుమించుగా చాలామంది ఇందులోని ఆ, నేను చెప్పడానికి బాధపడుతున్నాను, at the same time awareness రావాలి కాబట్టి చెప్తున్నా అధ్యక్ష. చాలా మంది సైబర్ విక్టిమ్స్లో చూస్తే బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఇందులో విక్టిమ్స్ అవుతున్నారు అధ్యక్ష. అది ఆ, మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీని మీద చాలా డీటెయిల్డ్ స్టడీ చేసిన తర్వాత అధ్యక్ష, ఫియర్ ఆఫ్ ఫైవ్ ఫ్యాక్టర్స్ ఇందులోని మ్యాక్సిమం చూసుకున్నాం అధ్యక్ష. నేను అందుకే బాగా చదువుకున్న వాళ్ళంటే వాళ్ళు వస్తారండి, అయ్యో ప్లీజ్, ఇది మనందరికీ ఉపయోగపడేది, ఇందులో రన్నింగ్ కామెంటరీ అవసరం లేదేమో నా అభిప్రాయం అది.
చెప్పండి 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 చెప్పండి.
So thank you thank you. So అధ్యక్ష, ఇందులో ఎక్కువగా అధ్యక్ష ఫియర్ అధ్యక్ష, fear in the sense digital అరెస్ట్లు అవుతున్నాయి అనేసరికి చాలా మంది డిజిటల్ అరెస్ట్లు కూడా ఎంత భయ భయానక వాతావరణంలో వాళ్ళు క్రియేట్ చేస్తారంటే, మీ ఇంటికి ఏదో పార్సిల్ వచ్చింది, అందులో డ్రగ్స్ ఉన్నాయంట, నువ్వు ఎక్కడ ఏదో ఫ్రాడ్ చేసావంట, లేకపోతే ఇలాంటి పెట్టి వాళ్ళని ఒక రూమ్లో బంధించేసి ఆ రూమ్లోనికి కూడా ఒక ప్రమాణం కూడా చేయిస్తారు అధ్యక్ష. ఆ డిజిటల్ ప్రామిస్ అని చెప్పి ఒక ప్రమాణం కూడా చేయించి ఇంట్లో నుంచి ఎవరిని కూడా రానివ్వకుండా చేసి వాళ్ళని how almost ఒక హౌస్ అరెస్ట్లా చేసి డబ్బులన్నీ తీసుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. దీనికి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అధ్యక్ష, సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళు పిల్లలకి కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో కొంతమంది సూసైడ్స్ కూడా చేసుకున్న సందర్భాలు కూడా చాలా చూసాం అధ్యక్ష. సుమారుగా చూ- అధ్యక్ష ఇందులోని మ్యాక్సిమం మీ కేవైసీ పోయిందనో, లేకపోతే మేము సిఐడి నుంచి చేస్తున్నామనో, లేకపోతే మేము కోర్టులో ఉన్నామనో కొంతమంది జడ్జెస్ లా క్రియేట్ చేసి పెట్టి కూడా ఏ టెక్నాలజీతో పెట్టి కూడా వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష. సో నేనేమంటాను అధ్యక్ష, ముందు ఫియర్ అనేది పోయి ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా వచ్చినప్పుడు కరెక్ట్గా వెంబటే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కనుక కాల్ చేస్తే ఇమీడియట్గా సైబర్ పోలీసులు దాని మీద అలర్ట్ అయ్యి వాళ్ళు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. నెక్స్ట్ వన్ అధ్యక్ష, గ్రీడీ అధ్యక్ష. ఎందుకంటే చాలా ఇప్పుడు ఇమీడియట్గా ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడితే బోల్డు డబ్బులు వస్తున్నాయని చూపించడానికి మొదట్లో కొన్ని నెలలు బాగానే ఇన్వెస్ట్మెంట్ డబ్బులు వెళ్తాయి అధ్యక్ష. తర్వాత చూసేసరికి మొత్తం కూడా ఫ్రీజ్ అయిపోయే పరిస్థితి. వీటిలో కొంతమంది ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా కొంతమంది ఆఫీసర్సే రీసెంట్గా కూడా ఇంచుమించు నాలుగేసి కోట్లు ఐదేసి కోట్లు కూడా, అది కూడా ఎంత నీట్గా జరుగుతుందంటే, ఎంత సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా చేస్తారంటే వాళ్ళు కూడా ఒకసారి ఇన్వెస్ట్మెంట్ టిప్స్ ఎలా ఉంటాయి, మీరు వ్యాపారాలు ఎలా చేయొచ్చు రిటైర్మెంట్ అనే అమౌంట్తో అని చెప్పి చెప్తారు. తర్వాత సేమ్ అదే దాన్ని మేము ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే నో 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 మీరు మీకు అర్హత లేదు, క్వాలిఫికేషన్ లేదు, మీరు మా దగ్గర ఒక థర్టీ డేస్ ట్రైనింగ్ తీసుకోవాలని చెప్తారు. సో ఆటోమేటిక్గా మనం నమ్ముతాం. నమ్మేసరికి వెంటనే దాన్ని ఏం చేస్తారంటే థర్టీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా మూడేసి కోట్లు నాలుగేసి కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక once upon a time freeze చేసేసి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని కూడా ఈరోజు అరికట్టుకోవాల్సిన అవసరం ఉంది. At the same time main ఒక అంటే వాళ్ళకి ఇగ్నోరెన్స్ అనాలో అమాయకత్వం అనాలో అది ఒక ఒక టైప్ ఆఫ్ అమాయకత్వం. ఇందాక కావాలి గ్రీష్మ గారు సభ్యురాలు చెప్పారు, ఎక్కడ నుంచి ఓటీపీ వస్తే కనుక మీ కేవైసీ అప్డేట్ చేస్తామనో, లేకపోతే ఏదైనా మీరు ఇక్కడ షాపింగ్ చేస్తారు కదా ఓటీపీ ఇమ్మనో, ఏదో ఒక రకంగా ఓటీపీస్ తీసుకోవడం, లేకపోతే ఏదో క్యూఆర్ కోడ్ని వాళ్ళు స్కానర్స్ని వాళ్ళ దగ్గరికి పంపించడం, అది కొంచెం క్లిక్ చేయండి అన్న వన్ సింగిల్ బటన్ అధ్యక్ష. దానివల్ల అంటే ఈ మధ్య కాలంలో సూసైడ్లు అవి తగ్గినాయి కానీ అధ్యక్ష, చాలామంది మొబైల్ కోవిడ్ టైంలో డబ్బులు లేక చాలామంది ఈ చిన్న చిన్న అప్పులకి చిన్న చిన్న పిల్లలు కూడా అట్రాక్ట్ అయిపోయి లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకొని వీళ్ళ తాలూకా మొత్తం డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేసరికి వాళ్ళు తిరిగి బెదిరించి ఈ రకంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. నెక్స్ట్ ఇంచుమించుగా మహిళల్ని కూడా ఎరవేసి చేసే కార్యక్రమాలు ఒకటి జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే యారగెన్స్, యారగెన్స్ టైప్లో ఈ సోషల్ మీడియాలో ఏది పడితే అది పోస్ట్ చేయటం, ఎలా పడితే అలా పోస్ట్ చేయటం. చాలామంది ఏమనుకుంటారంటే ఈ రోజు నేను పోస్ట్ చేసేసాను కదా వెంటనే డిలీట్ చేశాను కదా అనుకుంటారు. నేనేమంటానంటే ఒక్కసారి క్లిక్ చేసేటప్పుడు థింక్ చేయండి. యువతకు కూడా నేను ఈ సందర్భంగా సభాముఖంగా చెప్తున్నాను అధ్యక్ష, చాలా మంది ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఏదో ఏదో ఆ రోజుకి ఆ రోజు ఆనందం గురించి ఏది పడితే అది ఒకసారి క్లిక్ చేశారంటే ఒక్కసారి మీ మీ అకౌంట్ నుంచి ఒక క్లిక్ వెళ్ళిందంటే అది డిజిటల్ ఫుట్ ప్రింట్లో ఉండిపోతుంది అధ్యక్ష. దాన్ని బట్టి వాళ్ళ భవిష్యత్తులో కూడా పాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే కాదు అధ్యక్ష, ఇందాక మనం వాళ్ళు చెప్పినట్టుగా చాలా మంది ఇంకొక టైప్ ఆఫ్ ఏం జరుగుతుందంటే ఉద్యోగాల పేరు మీద ఎరవేస్తున్నారు అధ్యక్ష. ఉద్యోగాల పేరు మీద ఎరవేసి మనకి మయన్మార్, థాయిలాండ్ ఆ టైంలో మనకి కేకే పార్క్ అని ఒక ప్లేస్ కూడా ఉంది అధ్యక్ష. అక్కడికి తీసుకెళ్లి ఉద్యోగాలు ఇప్పిస్తామని చాలా మంది పిల్లల్ని కూడా మన భారతదేశం నుంచి కూడా చాలా మంది పిల్లలు అక్కడ ఉండిపోతే మొన్న రీసెంట్గా గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో సుమారుగా వంద మందికి పైగా అక్కడ నుంచి మన భారతీయులను కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది అధ్యక్ష.
మేడం మేడం
నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి cyber crime police
అంటే ప్రభు ప్రభుత్వం నుంచి మనం చేపట్టేటటువంటి awareness కార్యక్రమం ఏంటి, అవగాహన కార్యక్రమం ఏంటి, ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది
sir cyber crime sir ఒకటేంటంటే సార్ ఒకటి అవగాహన కార్య సార్ అవగాహన కార్యక్రమాల గురించి ఇందాక నేను చెప్పాను అధ్యక్ష. ఎందుకు ఇంత క్లియర్గా డెలి క్లియర్గా చెప్పానంటే ప్రభుత్వం ఎంత అవగాహన కల్పించినా ప్రజల్లో అవేర్నెస్ రాకపోతే అది జరగదు అధ్యక్ష. ఎందుకంటే ఇలాంటివి చాలా మనకి అంటే కేస్ స్టడీస్ ఇవి కూడా ప్రజలకు తెలియాలి.
ఆ డిపార్ట్మెంట్లు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి.
At the same time cyber crime police stations ఏర్పాటు చేస్తున్నాం. వన్ నైన్ త్రీ జీరో ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇందాక అడిగారు అధ్యక్ష, ఆల్రెడీ ఇప్పుడు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలని సీజ్ చేయడం జరిగింది. అందులో రికవరీ కూడా వన్ నాట్ టూ క్రోర్స్ కూడా రికవరీ జరిగింది అధ్యక్ష.
ఇక్కడ IT శాఖకు సంబంధించి కూడా ఉంది అధ్యక్ష. నేను ఏంటంటే ఇది మన ప్లాట్ఫామ్స్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది అధ్యక్ష.
కూర్చోండి మంత్రి గారు.
ఇది ప్రభుత్వ పాఠశాలల దగ్గర నుంచి కూడా ప్రజల్లో కూడా ఒక అవగాహన తీసుకొచ్చేదానికి ఒక కార్యాచరణ మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. ఇది కో బ్రాండింగ్ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ప్లాట్ఫామ్ వాళ్ళు కూడా వచ్చి అన్ని గ్రామాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా పిల్లలకి అవగాహన స్టూడెంట్ లెవెల్ నుంచి తీసుకురావాలి అధ్యక్ష.
అంటే స్టూడెంట్ లెవెల్ నుంచి
ఎందుకంటే అది ఐటీకి సంబంధించిన సబ్జెక్టు. అది వాళ్ళు వచ్చి కూడా నన్ను కలిశారు, IT శాఖ మంత్రులు నన్ను కలసడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది కోఆర్డినేటెడ్గా చేయాలి అధ్యక్ష, ఇది ఒకరితో అయ్యే పని కాదు. బట్ ఒక ఒక పక్కన అవగాహన అది తీసుకురావాలి, ఇంకో పక్కన ఎన్ఫోర్స్మెంట్, మేడం గారు ఎన్ఫోర్స్మెంట్, నాది అవగాహన అధ్యక్ష.
బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు కదండి ఈ మధ్యకాలంలో.
ఎక్కువ శాతం ఎక్కువ శాతం బాగా చదువుకున్న వాళ్ళే.
ఒక అధికారి ఒక అధికారి ఇంట్లో నాలుగు కోట్లు పోయినట్టుగా బాగా చదువుకున్నారు వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా మోసపోతుంటే.
అంటే హడావుడిలో ఏమవుతుందంటే అధ్యక్ష, ఒక మెసేజ్ వస్తుంది అధ్యక్ష, పలానా బ్యాంక్ నుంచి అని ఒక మెసేజ్ వస్తుంది, ఓటీపీ పంపించాను వాళ్ళు ఫోన్ చేస్తారు అధ్యక్ష.
ఓకే,
మనం హడావుడిలో ఉండేగల ఆ ఫోన్ ఎత్తి ఓటీపీ దేనికంటే ఇది అప్డేట్ అంటే ఓటీపీ ఇచ్చేగల డబ్బులు పోతున్నాయి.
అది ఒక్కటే కాదు కదండి, ఆశ పెట్టుబడి, ఆశ అసలు కనపడని వ్యాపారానికి పెట్టుబడి.
అట్లా చాలా అవుతున్నాయి సార్. అట్లా ఆ సమస్య ఉంది. అందుకే అవగాహన తీసుకొచ్చేదానికి ఎక్కువ అవగాహన తీసుకురావాలనేది నా ఆలోచన.
Okay, thank you. Question number one four two seven zero, human resource minister గారు, మీరే.
ఎవరు వస్తారు? సారీ అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం రెండు వేల ఎనిమిదిలో జేఎన్టీయూ ముప్పైవ చట్టాన్ని సవరించిన కారణంగా ఇరవై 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 ఒకటిలోని ఇరవై రెండో చట్టం ద్వారా జేఎన్టీయూ జీవీని పన్నెండు ఒకటి ఇరవై ఇరవై తేదీన ఏర్పాటు చేయటమైనది. రెండో ప్రశ్న సమాధానం లేదండి. మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. నాలుగో ప్రశ్న సమాధానం లేదండి. ఐదో ప్రశ్న సమాధానం అవునండి. ఆరో ప్రశ్న సమాధానం తీసుకున్న చర్యల అనుబంధం ఒకటిలో ఇవ్వటమైనది.
విక్రాంత్ గారు, విక్రాంత్ గారు.
Honourable Chairman sir, thank you for giving this opportunity. ఏదైతే జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీ ఉందో, ఈ విషయంలోన మంత్రి గారు ఇచ్చిన సమాధానం ప్రకారం యాక్ట్ నెంబర్.